చూసుకుంటే సంబరపడి సంతోషపడుతున్నారమ్మా. మరి పిల్లగాన్ని ఎత్తుకొని లాలిపాట పాట పాడుకుంటూ మేడ మీద కూర్చున్నారే అయ్యలారా. అమ్మా ఓదల్లి శ్రీదేవి, అమ్మా నీ గారి భారతుడు చక్కని కుమారుడు పుట్టిండు.
అవునమ్మా.
మెడకు పడ్డ పాము కరవక మానదమ్మా. ఎందుకంటే నింద మొయ్యని మోసినవు తల్లి, ఈ నింద ఓదు. అమ్మా తల్లి, నీ కొడుకు పుట్టిన నీకే ఏర్పాటు ఉండాలి, మాకే ఏర్పాటు ఉండాలి. దొనకొండ పట్టాన పట్టణంలో పడే వారికైనా ఎవరికైనా ఏర్పాటు ఉండద్దమ్మా. లాలిపాట జోపాట వాడుకుంటా ఇటువంటి మేడల్లా పిల్లగందరూ మనము ఆడుకుంటా ఉన్నారా.
ఏడుగురు దాసోళ్ళు ఏమన్నారు? ఓ తల్లి శ్రీదేవత, నీ గర్భాన కొడుకు పుట్టిండు తల్లి, అటువంటి ఏనాడు అచ్చిన నిందే నీకు సచ్చిన తప్పదమ్మా. ఆగో నీ కొడుకు ఒకజుడు పెరిగి పెద్దోడాదాకా నీకే తెలవాలి, మాకే తెలవాలి అమ్మ, ఎవరికీ తెలియద్దని ఏనాడు దాసోళ్ళు చెప్పంగా. ఒక అంతకు శ్రీదేవి ఏనాడు బండడు బాధ కడుపులో దాచుకొని కొడుకును చూస్తే కన్న తల్లికి ఏనాడు అతి పావురమాయే. దొనకొండ పట్నం లోపల కొడుకులు లేని వాళ్ళు ఎంతమంది లేరు, బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరు. ఎవరి గర్భానికి అన్నవేనా ఉల్లి పువ్వుల మల్లె మొగ్గులు నిన్ను సాదుకుందురేమో. నా పాపి గర్భానికి ఎంత కష్టం కొడుక, రేపు రేపటికల్లా మనకెన్ని బాధలుంటాయో. మరి ఒక అంతుకు శ్రీదేవి బాధపడుతుంది, ఒక అంతుకు కొడుకును చూస్తే తల్లికి ఎంతో అతి పావురం అనిపిస్తుంది. తల్లికి కలికోల పిల్లగాడు ముఖం చూస్తుండు కొడుక, బొంగుర పెంటికలు బొంగురం లాంటి స్థిరం ఉన్నది, వాడిపోయిన దొండ పండ్ల లాంటి పెదవులున్నాయి నాయన్న. ఆగు కన్నమా తల్లి ఒక్క చూడు కొడుకునెత్తుకొని భారీ పట్టు వస్త్రాలు చింపి తొట్లలు గావించి అటువంటి ఏనాడు తొట్లల్ల పిల్లగాన్ని వండేసి, కొడుక జోహా చేతానంద జోహా చేతానంద జో పరమానంద జోహా చేతానంద. ఎడవాకు నా కొడుక, ఎడవాకు నా కొడుక, ఎడవకురా నువ్వు, ఆగో ఎడవాకు నా కొడుక. కొడుక ఎడసీనా నీ కనులు, ఎడసీనా నీ కనులు ఎండి నీలాలా. కొడుక ఎడసీనా ఉంగూరాల మీద, ఉంగూరాల మీద రంగు తేలిందా కొడక, ఉంగూరాల మీద రంగైనా దొనకొండ, రంగైనా దొనకొండ రాజు కొడుకురా, రంగైనా దొనకొండ కొడక ఎన్నీలా గాయంగా, ఎన్నీలా గాయంగా మంది నడవంగా, ఎన్నీలా గాయంగా మందిలా నా కొడుకు, మందిలా నా కొడుకు ముందే నడవంగా, మందిలా నా కొడుకు. అమ్మవారిగా తల్లి చూడున్నటువంటి శ్రీదేవత కొడుకునెత్తుకున్నది. చెక్కిళ్ళు నొక్కి సేరు ముద్దులాడుతుంది, అంగిళ్ళు నొక్కి అంది ముద్దులాడుతున్నదట. లాలి జోల పాటలు పాడుకుంటా శ్రీదేవి మేడ మీద శ్రీదేవి ఉండని.
ఆ శ్రీదేవి ఏనాడు మేడవి నదుడు కొడుకుని చూసుకుంటా కొడుకుని సంబరపడి సంతోషపడకుండా అయ్యనారా ఆ దాసోళ్ళతో ఆట ఆడుకుంటా శ్రీదేవి తొట్టెకట్ట జోగాల వాడుకుంటా చూడు పిల్లగాడు పుట్టింది ఎవరికి తెలవకుండా దాసోళ్ళకి తెలుసు, శ్రీదేవికి తెలుసు. ఇక్కడ కథ ఇక్కడ ఉండంగా ఆ దొనకొండ పట్టణంలో ఎట్లా ఉన్నది? రాజు ఒక్క పెద్దిరాజు పాండవల్ల భీముడే బలవంతుడు, యాదవల్ల పెద్దిరాజు బలవంతుడు, రాజప్రపంచం ఎరుతండు యాదవరాజైనా యాదవరాజు కింద ఉన్నాడు కులాన బట్టకేశవరాజు. దొనకొండ పట్టణాల చూడు ఎంతమంది ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయింది, ఎంతమంది వచ్చిండ్రు, పుట్టినోళ్ళు ఎంతమంది, చనిపోయిన ఎంతమంది, మొత్తం రాసుకొని రోజుకు రోజు పెద్దిరాజుకి అప్పచెప్పేవాడు కులాన బట్టకేశవరాజు. ఆ బట్టకేశవరాజు ఏమనుకుంటూ ఉన్నాడు? ఈ అల్ల వాడవాడకు దొనకొండ పట్టణాలతుడు కాపలవాడ కరణాలవాడ ఎలవలవాడ తిరిగి మా రాజుకు అటువంటి పెద్దరాజుకు అప్పచెప్పాల రాసుకోని నేను కట్టగడబడ కమ్మల గుడిసె ఉన్నది. అయినా ఈనాడు చూడు అటువంటి నాకు అటువంటి అయినా అన్నవదిలి వెళ్ళిపోతాను. సరాసర పట్టువాడైనా ఆ చిట్టు గోపి ఏనాడు ఇంటికి అమ్మలాడికి వచ్చింది. మరి దొనకొండ పట్టాల కులాల పట్ట కేశవరాజు గౌరుగుతు పట్టుకుడు గొంగడు గోచి పెట్టుకొని అలా పట్టువాడు ఏనాడు బయలుదేరాడు.
రంగైనా రైమాలు రైమాలు దొరకండా రైమాలు దొరకండా. సరా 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 బట్టవాడు వాడవాడ తిరుగుకుంటాడు. ఏనాడైనా కానీ ఏమనుకుంటాడు, మా చెల్ల శ్రీదేవి మేడ మీద ఉన్నది, మేడ కిందికెళ్ళి వెళ్ళిపోతాడు కులాన బట్టి కేశవరాజు. కాకుల వాడ కరణాల వాడ ఎలవల వాడ ఏ పట్ల వాడు తిరిగినాడు. నా శ్రీదేవి మారు ముందుకెళ్ళి ఏ పట్ల ఉతుకుల పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడా. ఏడు తొడ భవనమురా శ్రీదేవి ఉన్నదా రాముడా రాముడా శ్రీదేవి ఉన్నదా రాముడా రాముడా. అయ్యా సరాసర పట్టు వాళ్ళు గుతుకు పట్టుకొని మొత్తం చూడు వాడ తిరిగింది. శ్రీదేవి మేడ కిందికి వెళ్ళిపోతాడు. మేడ కిందికి వెళ్ళి పోవంగా గప్పుడే పిల్లగానికి తాళం పోసి తొట్టల్లో వండేసింది. లాలి పాటతో పాట వాడుతూ ఉన్నారు. తొట్టల్లో వండుకున్న పిల్లగాడు క్యా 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 అని పిల్లగాడు కాకూతలు ఎత్తున్నాడు. చిన్న పిల్లగాడు ఏనాడు ఏడవంగా ఆ సంటి పిల్లగాని ఏడుపును మేడ కిందికి వెళ్ళి పోయే బట్టోడు బట్టోడు అయిన బట్ట ఉన్నదా. సరే సరే మేడ కిందికి వెళ్ళి పోయే బట్టోనికి చిన్న పిల్లగాని ఏడు పిల్లబడ్డది. పోయే బట్టరాజు అక్కడ ఆగింది. ఏమనుకుంటాడు, ఇలా మా చెల్ల మీద చిన్న పిల్లగాని మాటలు అటువంటి అలికిన వస్తుంది. ఎందుకో చిన్న పిల్లగాని ఏడుతున్నాడు. నిన్న చిన్న వచ్చిందా, చుట్టాలు వచ్చిందా, బాంధవులా ఎవరన్నా వచ్చిందా పోయి రాసుకొని మా చెల్లెని అడిగి మా బావదుడు పెద్దిరాజు రాజ్యం వెళ్తున్నాడు, మా పెద్దిరాజు మా బావకు అప్ప చెప్తా అని ఒక బట్కేశ్వర పొయ్యే బట్టల్లో గుతువ పట్టుకున్నాడు. సరే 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 ఏనాడు సిరిదేవి 12 గుంజల బాల పందిరి కిందికి ఈ సంటి పిల్లగండ్ల ఏడుపు ఎక్కడిది? నా చెల్లె నిన్నగాక మన లగ్గమైంది. మా బావదుడు పోర్రాజు ఆవుల కొట్టిను, ఆవుల మన్న కొట్టుకుని పోయింది. ఏడెవరి దాసులేనాయే, ఎవరి పిల్లగాడు ఉన్నాడో నేను అడుగుతాను. ఏనాడు పందిరి కిందికి పట్టువాడైనా సరే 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 పట్టువాడు పందిరి కిందికి వచ్చాను.
పేరు పేరు పెట్టినారు రామ రామ. పేరు పేరు పెట్టినారు రామ రామ. చెల్లెలా, ఓ చెల్లె నిరుదేవి ఎక్కడున్నావమ్మా? ఓ చెల్లె నువ్వు సంటి పిల్లగాడు ఎక్కడ పిల్లగాడు? చిన్నవ్వ కొడకా, పెద్దవ్వ కొడకా, లేకపోతే చుట్టాలు వచ్చిండ్రా, బాంధవులు వచ్చిండ్రా? చెల్లెని ముందు నాడు విరిచరా రామ రామ. చెల్లె, చెల్లెలా,
అయ్యయ్యో
ఓ చెల్లె.
అబ్బో
అయితే చుట్టాలు రావచ్చు అని నేను అనుకుంటున్నా. వాళ్ళ పొలాలు ఎక్కడ ఏడుస్తారు?
అక్క
ఇక గాళ్ళ ఇంటికాడ చూడు, సంటి పిల్లగాళ్ళ ఏడుపు ఎక్కడిదే?
మొగలు లేని వాళ్ళు ఆడోళ్ళు లేనే వాళ్ళు దాసోళ్ళు
వాళ్ళు దాసోళ్ళేనే. మా చెల్లెకు మొన్న లగ్గమా. ఓ చెల్లె,
పిల్లి తీరిందో మన్నో వాళ్ళ ఇంట్లో ఏమో మరి
పిల్లి ఏడు పేరే ఉంటుంది.
దాసు కానీ నోరు నువ్వు
అవతర్సాని ఆయన ఇక్కడ పంట పోయిన వాళ్ళు అంజోడు వచ్చిండుగా.
నీ ముఖం పాడువాడు,
ఇట్రా ఇట్రా, నువ్వైతే ఇట్రా, ఇటుకురా.
నీ నోరు రికం ఉండదా?
ఏం చేయాలవ్వా?
మాట తీరు మాట మాట్లాడద్దు.
అవునవ్వా, మాటకు మాట అక్కాలి.
కాదే, రామసింగం భట్టరాజు పుట్టినోళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, మన ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది, మన ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది లెక్క రాసి మా బావకు అప్పచెప్పేటోడు.
పెద్ద అప్పచెప్పటోడు.
ఇప్పుడే పిల్లగాడు ఏడ్చిండు, ఆయనకి నచ్చినట్టుంది, వాడు మన ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు బాగా ఆగుడం చేయకు, రంకులతనం చేస్తే కూడా బయట పడతాడు.
ఓ చెల్లె,
ఏ ఆగలేవు అయ్యా.
ఆగే
నీ రాకడ బొందల పోను, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు? రాయరంపల్లి అక్కడ దిగి.
కాదే, శ్రీదేవి వాళ్ళ అక్క వచ్చింది. ఎందుకంటే ఇక్కడ డెలివరీ అయింది, ఇవాళనో రేపు పోతుంది, అది రాసుకోకుంటామనే అని చెప్పారు.
అక్క కొడుకు గదే నేను మెల్లగా అవ్వ నువ్వు వత్తు నోరు ముయ్యి పీ పిల్లని బాగా ఏడవని నోరు వస్తావా?
అవ దాది బిడ్డలు ధర్మకందల ధన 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 లోగిళ్ళకెళ్ళి అవ చిన్న పెద్ద రత్తు నాగవల్ల దారులు ఆడికెళ్ళి దాచోళ్ళు నాగవల్ల దారులు. నాగవల్ల దారులు ఆడికెళ్ళి దాచోళ్ళు నాగవల్ల దారులు. పట్టు దగ్గర నాగవల్ల దారులు ఉన్నాయి నాగవల్ల దారులు.
అయ్యో ఆగపోతే నేనైతే పోతాను ఏంది? అయ్యో ఓ బట్టలు అయ్యా, అయ్యో ఏమో బాగా ఏందో కామపడతావు
అవునే, ఓ బట్టలే, నేను బట్టలు అమ్ముతాను.
కాదు, బట్టకేశవరాజా అంటన్నా.
ఎందుకు వచ్చినావు?
నేనా?
మేడ మీద చూడు, చిన్న పిల్లగాని ఏడుపున్నది. ఎవరి కొడుకమ్మా?
అయ్యో
చుట్టాలా బాంధవులా?
అయ్యో ఎవరి పేరని రాస్తావు?
రాసుకోవాలి.
అయ్యో
ఆగా ఆగా ఆగే, మన దొరసాని ఏమన్నా బాగా రంకులతనం చేస్తే కూడా బయట పడతాం.
అవు
కొంచెం మనం మనకే మన సైడ్ తప్పు ఉంది కాబట్టి కొద్దిగా సైలెంట్గా ఉండాలి.
మన జాగ్రత్తలు కూడా అదే అదే.
మనం ఎక్కువ వరినాం అనుకో ఆయనతో ముచ్చట బయట పడుద్ది. వాడు ముందే ఊకుండేటోడు కాదు.
ఏ ఆడు ఊకుండాడు.
ఆడనకి ఇంటి ఆడ ఆగడు.
అయ్యో నువ్వు ఆడా అంటే కదా,
ఏ చెప్పురి,
అవే చెప్పున్నాను.
ఆగా అయ్యా
ఆ పిల్లగాడు ఎవరు? ఎవరి కొడుకు?
ఎవరు?
ఆ పిల్లగాడు ఎవరి కొడుకు?
ఎవరు
ఏ పిల్లగాడు?
మేడమి నేడుతాడు.
ఓ గా ఏడ్సే పిల్లగాడా? అయ్యో ఏడ్సే పిల్లగాడు అంటే అయ్యా మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు?
రాసుకుని మా భావదుడు పెద్దిరాజు రాజ ప్రపంచం ఏలుతున్నాడు. కొనకొండ పట్టణాల చూడు, వచ్చినోళ్ళు ఎంతమంది, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, పుట్టినోళ్ళు ఎంతమంది, ఎన్ని లగ్గాలైనాయి, ఎన్ని పురుళ్ళు అయినాయి, ఎన్ని పుట్టెటికలు అయినాయి, మొత్తం రాసుకొని నా అప్పచెబుతోనే నేను నా పేరు రామసింగు భట్టురాజు అంటారు
ఒక్కటి కూడా తప్పవా?
తప్ప.
తప్పడు కొద్దిగా.
అయ్యో రాములా, అంటే ఎంతమంది పుట్టిండ్రు, ఎంతమందికి ఇలా పుట్టెంటుకలు అయినాయి, ఎంతమందికి ఇలా పురుళ్ళు అయినాయి, ఈ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఈ ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, అందరి రాసుదేనా?
రాసుడే
ఒక్కరు కన్నా
లేదు లేదు,
అయ్యో విడిచిపెట్టు లేదు.
అంతేనా?
మరి ఇక గృహలక్ష్మి ఆధార్ కార్డు రాస్తలేవాడు బియ్యం బియ్యం కార్డు
ఆ ఫైల్ వేరే.
పాప మిడుపుతాంది ఇంటి గురక వచ్చే పోసాక వచ్చిందని లచ్చ కేడుతుంది.
ఇంతకుముందు పోతే ఆధార్ కార్డు ఉందా?
అవు ఇటు పోసాక
ఉన్నదా?
ఆధార్ కార్డు ఉన్నది కానీ రేషన్ కార్డు లేదట.
రేషన్ కార్డు లేదనే రేషన్ కట్టాను
రేషన్ కార్డు ఏడబెట్టిందట? ఏడబెట్టింది?
అది సూర్లో పెడితే నానిపోయింది.
ఆ సూర్లో ఉన్నది.
ఊర్లోనే ఉందా?
అది సూర్లో పెట్టిందంటే నువ్వు సూర్యులే ఉన్నదంటే ఉంటుంది ఇక.
నువ్వు బాగా మనిషి ఉన్నట్టున్నావు పో.
అయ్యా సరే కానీ ఇక్కడ పిల్లగాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
లేదమ్మా, తంటి పిల్లగాడు ఏడుతుండు.
ఓ
రావన్నా రాగో
ఇప్పుడు ఏడవన్నా?
వస్తానే చెప్పేది దౌడను
ఏడవనే పట్టే లేడని ఎట్లా చెప్పత్తది ఇక.
ఎట్లా చెప్పేస్తుంది? దాతే దాగుద్దా?
దొంగ బయటవాడే.
చెప్పిరమ్మా, ఆ పిల్లగాడి తండ్రి పేరేంది?
ఆగా ఆగా ఆగా, అయ్యో ఆగలేవు నీ ఉరుకులాట పాడుగా, కొద్దిగా
అయ్యో ఇగో
నేను
ఇగో
ఆగలేవయ్యా.
ఆ తండ్రి పేరేంది?
ఏం రాక వచ్చినావు?
కొద్దిగా గిడి చూసుకో. ఇగో
తల్లి పేరు.
ఇగో చెప్తాం కానీ కొద్దిగా ఓపిక పట్టు.
అయ్యో ఆగలేవు, బాగానే వచ్చి వచ్చినాక
అయితే ఇప్పుడు శ్రీదేవి మేడ మీద చిన్న పిల్లగాని లెవెలు మేమంతా ఇక మాకేమో మేము దాసోళ్ళం అవుతుంది.
మరి నువ్వు రావద్దా?
ఇక దొరసానికి మొన్ననే లగ్గమే సంటి పిల్లగాని లెవెల్ అంటావా? అయితే శ్రీదేవి వల్ల అక్క వచ్చింది.
అక్క పేరేంది?
అయ్యో అక్క పేరు కూడా అవసరమేనా?
అయ్యో
అక్క పేరు బొక్క.
రండ నీ చికెన్ కొరికిస్తాను ముండా. నువ్వు ఉన్న కాడ ఉండవు, నీ దినాలు కాను పండ్లకు పేర్లు కలవదు అన్నట్టు.
రాయన్న
ఇగో వాళ్ళ అక్క పేరు మాకేం ఎరకనయ్యా. ఇప్పుడు సిరిదేవి పేరు ఎరక, సిరిదేవి కింద దాసిరికని చెప్తాను, ఆ పేరు ఎరక.
మావే ఆమె పేరు
వాళ్ళ అక్క నువ్వు దొరసాని అంటాం కానీ అక్క మీ పేరు ఏందని అడుగుతావా? మేము దాసోళ్ళం అయితే అక్క పేరు తెలియదు కానీ.
రాయన్న అట్నే రాయన్న, అక్క పేరు తెలియదు రాయన్న.
ఆగు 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 కొద్దిగా కొద్దిగా ఆగు.
పేరు లేనిది ఎట్లా రాస్తాడు రా?
అక్క పేరు తెలియదు అంటే పేరు తెలియదు అని రాయబట్టి మళ్ళా ఇది కూడా ఇట్లా కూడా తెలుస్తుంది. కానీ ఇగో కాదయ్యా, ఈమెను ఒక్క ఆమె విడిచిపెట్టలేవు.
ఇది ఒక్కటి రాయన్న, ఒక్క ఆమె విడిచిపెట్టలేవని రాయన్న.
అయ్యో
అబ్బో అద్దు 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 గీత కూడా అద్దు.
భగవంతా వీని దినాలు గాను ఎంతమంది రాసుకుంటా ముంచుకుంటా వచ్చిండు.
అయ్యా, ఇగో భట్టరాజా, మరి పిల్లగాడంటే ఇప్పుడు గట్ల కాదు, ఇవాళ ఆమె ఇక్కడ ఉన్నది, ఇక తెల్లారి తాళ్ళు ఇంటికాళ్ళు పోవుడేనే. మరి ఇది ఒక్కటి రాయపోతే ఏమైంది?
ఏమైంది?
అట్నే రాయన్న, ఒక్కటి రాయకపోతే ఏమైతుంది?
అయ్యో
కాదు, రేపు పొద్దుగాల పోవద్దట.
అదే రాస్తా, పొద్దుగాల పోతే రాస్తా.
నువ్వు ఇది ఒక్కటి ఏది రాయకు
అట్నే రాస్తా, ఏది రాయకు.
ఇదొక్కటి పిరి, ఇదొక్కటి పిరి.
అయ్యా.
ఆపరు.
ఇగో మాకు తెలియదు కానీ
నేను పోతున్నా, ఆ తల్లిని రమ్మను, శ్రీదేవిని రమ్మను, ఆ పిల్లగాడిని తీసుకొని రమ్మను.
శ్రీదేవి రమ్మంట అంతేనా?
దీనికి బాగానే ఉంది.
బాగుందంటే మన ఈ విమానం మూత మోగుద్దే కాబట్టి నువ్వు వర్రకే నీ దినాలు గాను. ఈడ మనం దొంగతనం చేసినట్టు దొంగలమై ఉన్నాం.
దీనికి
మనం ఏమనుకున్నాం, శ్రీదేవికి కొడుకు పుట్టిండని మనకు తప్ప ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియద్దు.
మనం ఒర్రినాం అనుకో ఒర్రుపోతుళ్ళం అవుతాం
నీ ముచ్చట నా ముచ్చట బజార పడుతుంది, బజార బహిరంగం అయిద్దిగా.
కాదా?
ఇది కొంటావు అక్కడ చెప్తాడు.
మరి ఈడంటే ఆగడే ముండా నీ దినాలు కాదు
నేను ఆడంట ఈడనగా
అన్నా.
అన్న
ఇగో మాకు తెలియదు కానీ ఇక శ్రీదేవితో చెప్తాం. మరి అవ్వ మరి ఆయన ఊకుంటలేడు, మరి మీ అక్క కొడుకు అని నువ్వే చెప్పు అని చెప్తాం,
పుట్టిన పిల్లగాన్ని ఎత్తుకొని రమ్మను.
అంతేనా? ఇగో ఇటువంటి ఒక్క చూడు వస్తుంది. మరి ఏనాడు రామసింగం భట్టు రాజు ఒక్క చూడు అటువంటి షర్టు కాటు పెట్టి షర్టుగా మాట్లాడినట్టు మాట్లాడంగా
చలో చలో.
ఏడుగురు దాసి వాళ్ళు ఏమన్నారు, ఓ తల్లి శ్రీదేవత ఆగో పరికంపనన్న పోతుందవ్వా, భట్టురాజు పోతలేడు. భట్టురాజుతో ఏదన్నా ఒక మాట నువ్వే చెప్పు అన్న. అమ్మవారుగా తల్లి శ్రీదేవత దేవా, తల్లికి చూడు బండెడు బుగులు ఏనాడు కడుపులో బుగులు, అటువంటి బుగులు ఏనాడు ఆ బండెడు బుగులుతోనిగా తల్లి అయినా కొడుక ఏ గడియలా ఏ ముహూర్తాన నా గర్భాన జన్మించిన కొడుక రామసింగం భట్టురాజు నోట్ల మాట ఆగది.
మా బావ పెద్దరాజుకు తెలిస్తే మా బావ నా ప్రాణం విడదీస్తాడో నా కొడుకు ప్రాణం విడదీస్తాడు. ఆ తల్లి ఒక్క చూడు అటువంటి ఏనాడు జిల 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 రోమాలు నిలబట్టి అటువంటి ఏనాడు తలకు మాద అత్తల మాద కట్టి ఉన్నది, చెవుల్లో దూది ఉన్నది, పసివిల కన్నీ ఏనాడు ఎత్తుకొని 12 గుంజల పాల పందిట్ల రామసింగం పట్టురాజు దగ్గరికి ఆ చిన్నగా శ్రీదేవి బాల అన్నయ్య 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 ఓ అన్నయ్య
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అన్నయ్య ఓ అన్నయ్య
ఓ అన్నయ్యా,
అన్న భట్టు రాజన అన్నయ్య ఓ అన్నయ్య
అన్నయ్య.
అన్న భట్టు రాజన అన్నయ్య ఓ అన్నయ్య
ఓ అన్నయ్యా,
అన్నయ్య
ఏమంటా చెప్పాలనా అన్నయ్య ఓ అన్నయ్య
అన్నయ్యా.
నేను ఏమంటా చెప్పాలేనా అన్నయ్య ఓ అన్నయ్య,
ఎవరాని చెప్పాలనా అన్నయ్య ఓ అన్నయ్య
ఎవరని చెప్పాలేనా అన్నయ్య ఓ అన్నయ్య.
అన్నా శ్రీదేవి మేడ మీద పసి వెలగలు అలికిరి, ఈ అలికిరి ఎక్కడిదని చెప్పి అన్నా నీకు అనుమానం వచ్చిందా? అన్నా నేను 7 ఏళ్ళ పిల్లను, ఎక్కడికి వెళ్ళో జంగమోడు అత్తి అన్నో, నేను బాలనని చూడలేక అన్నా నాకు బాలు జోడి కట్టిండే.